కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
నమస్తే, welcome to healthy conversations with iDream media. So ఈ రోజు మనం ఆంజనేయ రాజు గారితో ఉన్నాము, ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. మన ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని వేల మందికి ఆయుర్వేదం మెడిసిన్ ఇస్తూ వాళ్ళ లైఫ్ని అంటే చనిపోయే స్థితి నుంచి కూడా వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకునే స్థాయికి తీసుకొస్తున్నారు. మరి ఈరోజు సార్తో మాట్లాడి ఫ్యాటీ లివర్, ఈ రీసెంట్ టైమ్స్లో ఫ్యాటీ లివర్ అనేది చాలా మందికి ఎక్కువగా వస్తున్న సమస్య. ఇది ఫ్యాట్ మన బాడీకి అవసరమే, బట్ ఫ్యాట్ డామినేట్ చేసి ఇబ్బందులు తెచ్చుకునే పరిస్థితి గుండెకి కానీ లివర్కి కానీ, ఈ సిచ్యువేషన్ నుంచి మనం బయటపడడం ఎలా, మన ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ అనేది ఉండింది ఈరోజు తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సో తాగి తాగి లివర్ పాడవడం మనం చూస్తాము, బట్ తిని తిని ఫ్యాట్ తెచ్చుకొని ఈ ఫ్యాటీ లివర్ బారిన పడడం అంటే తినడం వల్ల మాత్రమే వస్తుందా?
అవునండి.
ఒకవేళ ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళు నెక్స్ట్ ఏంటి వాళ్ళ స్టెప్ ఏం తీసుకుంటే బాగుంటుంది అంటారు?
అవునండి. అవునండి. అంటే ఇది రెండు రకాలమ్మా. ఒకటి డ్రింక్ తాగడం వల్ల, అంటే లిక్కర్ తీసుకోవడం వల్ల వచ్చే లివరు, అది మనం అదొక రకమైన వైద్యం ఉంటుంది. అదేవిధంగా ఆహారం ద్వారా కానీ టాక్సిన్స్ వల్ల వచ్చేదాన్ని ఇది ఉంటుందండి. ఈ రెండు రకాలుగా మనం విడదీసుకోవాలండి. ఇందులో ఏమవుతుందంటే లివర్లో ఫస్ట్ని ఒక స్కార్ అనేది ఉండి కూడా, స్కార్ ఉందంటే కొంత లెక్క అంత లెక్క అది డెడ్ అయినట్టు కదమ్మా. అలాగే అనేక రకాల పరీక్షలు వచ్చినాయండి ఇప్పుడు. ఆ పరీక్షల్లో ఏమవుతుందంటే పూర్వం ఏం చేసేవారంటే లివర్ని ఏదో పక్క నుంచి ఎక్స్రే స్కానింగ్ చేసి రెండు పక్కల నుంచి తీసి బాగానే ఉంది. ఇంటర్నల్గా లోపల ఇప్పుడు వచ్చిన స్కానింగ్లో అయితే ఒక మిషన్లో రౌండ్గా తిరుగుతూ ఉండగా స్కాన్ చేస్తారు. మీకు లివర్లో ఆవగింజ అంత ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పగలుగుతాం ఇప్పుడు టెక్నాలజీలో. పూర్వం అలా ఉండేది కాదు. అదేవిధంగా ఈ లివర్ అనే దానికి రికవరీ కెపాసిటీ చాలా అద్భుతంగా ఉంటుంది. 80% లివర్ పాడైతే తప్ప మీకు కామెర్లు కానీ లివర్ ఫంక్షన్ టెస్ట్లో డిఫరెన్స్ కానీ రాదండి. 20%, 25%, 30% పనిచేస్తా ఉన్నా కూడా లివర్ చాలా చక్కగా అన్ని పనులు చేసేస్తుంది. చేస్తుంటే మనం ఏమనుకుంటామంటే ఆ టెస్టులు చూసుకున్నాం, ఇంకోటో ఏ ప్రాబ్లమ్ లేదు కదా మనకి, యూరిన్ బాగానే అవుతుంది, లేకపోతే రంగు మారలేదు, ఇంకోటి లేదు, అన్నీ తింద అరిగిపోతుంది, బాగానే ఉన్నాం అంటే అది గుడ్ సైనే 100%. ఈ లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అజీర్ణం అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీకు ఆకలి తగ్గిపోయిందో వెంటనే LFT చేయించుకుంటే మంచిదండి. అలాగే ఎక్కువ ఫ్యాట్ పదార్థాలు ఎక్కువగా తినేయడం వల్ల లివరు ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది అనుకుంటే కూడా తప్పు. టాక్సిన్స్ మెయిన్, మనం తిని ఆహారంలో ఉన్న టాక్సిన్స్, అలాగే నిల్వ పదార్థాలు.
ఇప్పుడు ఏం చేస్తున్నామండి, విపరీత భయంకరమైన విషాల్ని స్ప్రే చేసిన ఆహార పదార్థాలు మనకి కూరలు కానీ ఆకుకూరలు కానీ మార్కెట్లోకి వస్తున్నాయి.
హ్మ్. వస్తున్నాయి. అవి తినడం కూడా తప్పట్లేదు.
అవి తినడం వల్ల కూడా లివర్లో కొంత భాగం సరిగ్గా వర్క్ చేయకపోవడం వల్ల కూడా మనకి fatty liver రావడానికి అవకాశం ఉందండి.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప ఓన్లీ ఫ్యాట్ ఎక్కువ తినేసి ఇంకోటి తినడం వల్ల కాదండి. ఇప్పుడు అలాగే రకరకాల టేస్ట్ల కోసం అనేక రకాల కెమికల్స్ ఆహార పదార్థాల్లో వాడుతున్నారమ్మ.
కలుపుతున్నారు. యెస్.
ఫ్రిడ్జ్లో వచ్చాక ఏం చేస్తున్నాం మనం, వండిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వారం రోజులు తింటున్నాం.
హ్మ్. మళ్ళీ వేడి చేసుకుంటున్నారు.
అసలు ఆయుర్వేద శాస్త్రంలో చల్లగా అయిపోయిన దాన్ని మళ్ళీ వేడి చేస్తే విషంతో సమానం అని చెప్తారమ్మ.
హ్మ్. ఏదైనా, ఏ పదార్థమైనా.
ఏదైనా ఏ పదార్థమైనా మనం ఏం చేస్తున్నాం, అది వారం పాటు 10 రోజులు 15 రోజులు మళ్ళీ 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 అదే తింటున్నాం.
హ్మ్.
వండిన ఆహారాన్ని ఇన్ని రోజులు ఉంచడం అనేది ఒక తప్పు, దాన్ని వేడి చేయటం అంతకంటే ప్రమాదం. ఎట్టి పరిస్థితుల్లో వేడి చేసి తినకూడదు. పూర్వం ఎలా ఉండేదమ్మా, మనం ఏ రోజు కూరగాయ ఆ రోజు పెరట్లోనో పొలాన్నో లేకపోతే మార్కెట్లోనో తెచ్చుకుని, అప్పుడు పురుగు మందులు ఎరువులు లేవు కాబట్టి ఎక్కువ నత్రజని వాడేవాళ్ళం కాదు కాబట్టి ఆ కూరగాయ గట్టిగా ఉండటం వల్ల మీరు బయట వదిలేసిన ఒక 5 రోజులు వారం 10 రోజులు కూడా కొన్ని ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెచ్చిన రెండో రోజే కుళ్ళిపోతుంది కాబట్టి ఫ్రిడ్జ్లు అనేది మనం వాడుతున్నాం.
హ్మ్.
న్యాచురల్గా పండినవి అయితే బయట వదిలినా అంత ప్రమాదం లేదమ్మా.
హ్మ్. హ్మ్.
వారంలో ఒకసారి సంతకెళ్ళి వారం తినేవాళ్ళం, లేకపోతే ఇంట్లో ఏయో 4 రకాలు ఉంటే పొలాన్ని. అందరికీ అవకాశం ఉందని కాదు నేను చెప్పేది, అవకాశం ఉన్న వాళ్ళైనా ఆరోగ్యంగా ఉండేవారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరికీ అవకాశం లేదు. అవకాశం ఎందుకు లేదంటే ఉన్నది కూడా ఉపయోగించుకోవట్లే.
హ్మ్.
న్యాచురల్గా పండించి మానేసాం, ప్రకృతి సహజంగా పండించట్లేదు, అన్ని కెమికల్స్ మీద ఆధారపడ్డాం కాబట్టి ఆ కెమికల్స్ని స్ప్రే చేసిన ఆహారం తినటం వల్ల కూడా ఈ liver problem, kidney problems, heart problems, అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. వస్తున్నాయి. అవును.
మోస్ట్లీ చర్మవ్యాధులు లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం.
హ్మ్.
ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ముదిరి ముదిరి ఏమవుతుందమ్మా, ఈ గ్యాస్ మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే మనకి ఇది రావడానికి కారణమైన క్రిమి ఏదైతే మీ స్టమక్లో ఉందో అది పెరిగి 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 ఎక్కువైపోయింది అనుకోండి, ఏం చేస్తుంది, అన్ని భాగాలకి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. దానివల్ల అనేక ఆర్గాన్ ఫెయిల్యూర్స్, ఆర్గాన్స్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అంటే మీ పొట్టలోనే మీరు విషాన్ని తయారు చేసుకుంటున్నారు. అదే రకంగా అరిగి తిన్న ఆహారం అరక ముందరే మళ్ళీ తినేస్తాం, మళ్ళీ తినేస్తాం, మళ్ళీ తినేస్తాం.
హ్మ్.
ఇన్నిసార్లు తినకుండా 2 సార్లు తింటే కనుక ఈ fatty liver అనేది రాదమ్మా అసలు.
హ్మ్. హ్మ్.
పూర్వం అందుకోసమే మనకి కనీసం సంవత్సరంలో 1-2 మాసాలు ధనుర్మాసం అని, కార్తీక మాసం అని, లేకపోతే వారానికి ఒకసారి ఏదో భగవంతుడి పేరు చెప్పి ఆ వేళ ఒక పూటైనా ఉపవాసం ఉండటం అనేది అలవాటు చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ ఉపవాసము అనేది ఏదైతే ఉందో, అలాగే జ్వరం వచ్చినప్పుడు లంకణం అని ఏదైతే చేయించేవారో ఆ లంకణం పరమౌషధం అనేది కూడా మన పూర్వీకులు చెప్పేవారు.
హ్మ్.
అదే ఇప్పుడు ఏం చేస్తున్నారు, అనేక రకాల మోడర్న్ డైట్లు, ఏదో కీటో డైట్ అని ఇంకోటి ఏదో వచ్చింది కదా, ఇలా రకరకాల డైట్లు పేర్లు చెప్పి
లో కార్బ్ అని, లో ఫ్యాట్ అని.
నో ఫ్యాట్ అని, నో కార్బ్ అని, కీటో డైట్ అని ఇంకోటి ఏదో చెప్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
మీరు 2 సార్లు తినడం, ఒకసారి తిన్న వాళ్ళని ఏదో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని అనేక రకాల ప్రాబ్లమ్స్, అదే అనేక రకాల ఈ డైట్ సిస్టాలు వచ్చినాయి.
ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్.
ఇవన్నీ మనం పూర్వకాలంలోనే ఉన్నాయమ్మా. మనం అందుకనే అట్లీస్ట్ ఇప్పుడు ఇస్లామిజంలో ఏమవుతుందమ్మా, రంజాన్ మాసం ఆ నెలంతా కూడా ఒక పూట ఏదో కొద్దిగా పళ్ళు తిని ఓ రోజంతా వాళ్ళు నీళ్లు కూడా తాగకుండా ఉండి వాళ్ళు ఒకసారి ఆహారం తీసి దానివల్ల ఏమవుతుంది, ఈ 11 నెలల్లో ఏదైతే వాళ్ళు మాంసాహారం ఎక్కువ తీసుకుంటారు కాబట్టి ఆ సిస్టమ్ పెట్టిన ఆయన ఎవరైతే ఉన్నాడో ఆయన మహానుభావుడు.
అవును.
ఆయన చాలా అద్భుతంగా ఆలోచించి ఆ రంజాన్ మాసం అనేది ఆ మతంలో పెట్టడం జరిగింది. దానివల్ల వాళ్ళు ఈ సంవత్సరంలో వాళ్ళ బాడీలో పేరుకుపోయిన టాక్సిన్స్ అవనివ్వండి, ఫ్యాట్లు అవనివ్వండి, బ్యాడ్ ఫ్యాట్ గుడ్ ఫ్యాట్ రెండు ఉంటాయి కదమ్మా. ఆ బ్యాడ్ ఫ్యాట్ అనేది బయటకు పోవడం ఇవన్నీ జరుగుతుంది. గుడ్ ఫ్యాట్ అనేది బాడీకి ఎప్పుడు ఇంపార్టెంట్ అమ్మ. గుడ్ ఫ్యాట్ లేకపోయినా కూడా అనేక రకాల జబ్బులు వస్తాయి. ఒకప్పుడు అసలు ఫ్యాటే ఉండకూడదు అన్నారు, ఇప్పుడేమో గుడ్ ఫ్యాట్ మంచిది అంటున్నారు, ఫ్యాట్ పెరిగితే మంచిది అంటున్నారు. ఒకప్పుడేమో 100 దాటితే షుగర్ అనేవారు ఫాస్టింగ్లో, ఇప్పుడు 130 పెట్టారు. ఇలాగా మారిపోతున్నాయి అమ్మ అన్నీ. అప్పట్లో ఏదో ఒక యావరేజ్ ఒక 1000 మందినో 10,000 మందినో 10 లక్షలు 10 కోట్ల మందినో చూసి మధ్యలో ఒకటి పెట్టేశారు ఒక రీడింగ్ అనేది. అది అందరికీ అలా ఉండాలని లేదు కదా.
అవును. అవును.
ఆ రీడింగ్ అటు ఇటు ఉంటే మందులు మింగమని, అది మనం అర్థం చేసుకోకుండా అనేక రకాల మందులు మింగటం ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. అందుకు ఈ లివర్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి అంటే 2 సార్లు ఆహారం తీసుకుంటే ఈ ఫ్యాటీ లివర్ అనే దాని నుంచి బయటపడిపోవచ్చమ్మా.
ఎలాంటి మెడిసిన్ లేకుండానా సార్?
అక్కర్లేకుండానే కొంచెం వ్యాయామం చేసుకుంటే బయటపడిపోవడం. ఎందుకంటే దానికి విశ్రాంతి ఇస్తున్నాం కదా. అలాగే ఎప్పుడైతే ఫ్యాటీ లివర్ వచ్చిందో డ్రింక్ అనేది alcoholic liver disease, non alcoholic liver disease అని మనం ముందరలో అనుకున్నాం కదమ్మా. ఆ ఆల్కహాల్ అలవాట్లు కానీ జరదాలు గుట్కాలు ఇలాంటివి అంటే అవి విషంతో సమానమ్మా. అది మానకపోతే ఎటువంటి మందులు వాడినా ఎటువంటి ఏ డాక్టర్ కూడా వాళ్ళని కాపాడలేడు.
ప్రయోజనం ఉండదు.
అవి మానేయటం అనేది ఫస్ట్ థింగ్ అమ్మ. సెకండ్ థింగ్, లివర్కి రెస్ట్ ఇవ్వాలి. మనం 5 సార్లు తింటే రెస్ట్ ఎక్కడ ఉంటుందమ్మా దానికి. అలాగే ప్రోటీన్స్ అని, విటమిన్స్ అని, మినరల్స్ అని, పలావులని, బర్గర్స్ అని, ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి తింటానే ఉన్నాం, కాఫీలు టీలు ఏది తీసుకున్నా అది ఆహారమే కాబట్టి ఆహారాన్ని అరిగించడానికి మన బాడీ కొన్ని ఫ్లూయిడ్స్ని రిలీజ్ చేయాలి కాబట్టి అవన్నీ కలుపుకుని ఆహారాన్ని అరిగించి అది బాడీకి ఏం కావాలో అది సప్లై చేసి పని తంది కాబట్టి తను ఎప్పుడూ అలసిపోకూడదు.
ఓకే.
అలసిపోయినప్పుడు ఏమవుతుందమ్మా, అలసిపోయి అలసిపోయి కొలాప్స్ అయిందనుకోండి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అది సామాన్యమైన విషయం కాదు.
ఓకే.
ఒక మాదిరి వాళ్ళు చేయించుకోలేరు. ఒక 20 నుంచి 50 లక్షలు అవ్వచ్చు.
చాలా ఖర్చుతో కూడిన.
జీవితాంతం మందులు మింగుతూ ఉండాలి. ఎప్పుడు పనిచేస్తుందో ఎప్పుడు పనిచేయదో తెలీదు. నిమిషం నిమిషం భయపడతానే బతకాలం. దాని బదులు కొంచెం ఒక సిస్టమ్ తీసుకుని మీరు ఈ విధమైన ఆహారం తీసుకుని కొంచెం వ్యాయామం చేసుకుంటా ఏదైతే చెడు అలవాట్లు ఉన్నాయో ఇవి మానేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు కదా.
అవును.
అలా మానేసి మనం ఎంతసేపు ఏదో వచ్చిందిలే, డబ్బున్నవాళ్ళు మనం లివర్ మార్పించేసుకుందాం ఏమవుతుంది. లివర్ మార్పించుకుంటే జీవితాంతం మందులు మింగాలి, నరకం అనిపించాలి. అంత ఈజీగా ఏం మళ్ళీ హెల్తీగా అయిపోయి మామూలుగా మీరు చాలామంది అనుకుంటూ ఉంటారు లిక్కర్ తాగేద్దాం, మళ్ళీ గుట్కా తినేద్దాం, ఏదో చేసేద్దాం. తెస్తే మళ్ళీ అది కూడా పోతుంది వెంటనే. ఎందుకంటే ఫారిన్ బాడీని ఒకసారి మీ బాడీలో పెట్టారు, అది మీ బాడీలో అడ్జస్ట్ అవ్వాలంటే డైలీ మందులు మింగవలసిందే మీరు, లేకపోతే అది పనిచేయదు. అప్పుడు ఏమవుతుందమ్మా, ఆటోమేటిక్గా మనల్ని మనం నాశనం చేసుకున్నట్టు. ఈ అన్నాటి నుంచి బయటపడాలంటే అనేక రకాలు ఉన్నాయమ్మా. లివర్కి కొన్ని వందలు చెప్తారు. ఈవెన్ ఆముదమాకు పసరు కొంచెం ఓ 2-3 అంశాలు మజ్జిగలో కలిపిమని, పాలలో కలిపిమని. అదర్వైజు అరగటానికి ఎక్కువ ఆహారం వాము లాంటి కషాయాలు తాగటం. ఇలా లివర్కి విశ్రాంతి ఇస్తే ఈ లివర్ ఫ్యాటీ లివర్ అని దాని నుంచి బయటపడిపోవచ్చమ్మా. ఆ తర్వాత మందుల గురించి ఆలోచించుకోవచ్చమ్మా. అనేక రకాలు. ఇప్పుడు తిప్పతీగ అంటే అందరికీ తెలుసు. ఆ తిప్పతీగ ఆకు తీసుకుని అది ఒక 2-3 తులాలు, 2-3 ఉండల కింద బాగా నూరుకుని చేసుకుని మజ్జిగతోటి మింగితే ఒక వారం 10 రోజులు ఆల్మోస్ట్ లివర్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి.
తగ్గిపోతుంది.
లేకపోతే తిప్పతీగ వేరు, దాన్ని వేరు తీసుకుని అది బాగా పేస్ట్ చేసుకుని ఆదివారం తీసుకుని అదే రోజు చక్కగా వేడి నీళ్ళలో కలుపుకుని తాగలం. అలా తాగారనుకోండి డైలీ కొన్నాళ్ళ పాటు తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. సార్ ఈ 2 అవర్స్ 2 మీల్స్ అనుకుంటున్నాం కదా సార్.
అవునండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కిందకే రావచ్చు.
అవును.
చాలా మంది ఏం చేస్తున్నారంటే పొద్దున్న టైంలో ఏమి తినకుండా డైరెక్ట్ లంచ్, ఈ బ్రేక్ఫాస్ట్ కలిపేసి లంచ్ టైంకి తీసేసుకుంటున్నారు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముందు లేచిన వెంటనే కొంచెం ఏదైనా తినాలి అంటున్నారు. మరి ఆ విషయం
ఏం అక్కర్లేదమ్మా, ఏం అక్కర్లేదండి. ఎప్పుడైతే వాళ్ళు డైరెక్ట్గా లంచ్ ఏ 10కో తీసుకుంటున్నారో, నైటు ఈవినింగు 10కి తీసుకుని 10కి అనుకోండి, 12 అవర్సే వస్తుంది. అలా కాదమ్మా, 12 అవర్స్ దాటిన కాడి నుంచి ఒక అద్భుతం చేస్తుంది మీ బాడీ. 14 అవర్స్, 15 అవర్స్, 16 అవర్స్ అయినా గ్యాప్ ఇస్తే ఏదో ఒక 2 ఫుడ్ల మధ్యన ఒక 2 ఫుడ్లు మీరు 8 అవర్స్లో మీకు కావాల్సినవన్నీ తినండి.
తినేసి
మీరు ఆపేక మట్టికి అట్లీస్ట్ ఒక 15-16 గంటల కనుక గ్యాప్ ఇవ్వగలిగితే మీ శరీరం అద్భుతాలు చేస్తుందమ్మా.
ఏ టైంలో అయినా పర్వాలేదు సార్.
ఏ టైంలో అయినా పర్లేదు అది. మీరు ఆ 16 గంటలు ఇవ్వడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
కొంతమంది ఇప్పుడు జుట్టు ఊడిపోతుంది అలా చేస్తే, మార్నింగ్ ఏం తినకుండా ఇంత ఫాస్టింగ్ ఇస్తే బాడీ ఎలా?
ఏం కాదమ్మా, చాలా మంచిదమ్మా. చాలా అంటే చాలా మంచిది. అది ఒకరోజు ఫాస్టింగ్లోకి వెళ్ళి డైలీ ఒకసారి తినేవాళ్ళు ఉంటే వాళ్ళు కనుక అది అలవాటు పడిపోయాక కొన్నాళ్ళకి ఆ హాస్పిటల్కి వెళ్ళే పనే రాదమ్మా. అంత ఆరోగ్యంగా బతకొచ్చు.
ఏం తిన్నా కానీ ఒక్కసారే తినడం, మిగతా టైంలో లిక్విడ్స్ తీసుకోవచ్చు.
ఒకసారి తింటే లిక్విడ్స్ ఆహారమేనమ్మా, ఇంకేం మంచినీళ్ళు తప్ప ఏం తాగకూడదు.
అదే మంచి మజ్జిగ.
మళ్ళీ పాలు తాగాను, మజ్జిగ తాగాను, అవి ఇవి అంటే అది ఆహారమే.
ఓ ఓకే.
అలా ఏం తీసుకోకూడదు ఇంకా.
అలా ఉన్నప్పుడే 16 గంటలు ఉన్నప్పుడే మీ బాడీ టీ సెల్స్‌ని తయారు చేస్తుంది.
ఇప్పుడు ఎక్కడికెళ్ళినా డాక్టర్స్ అదే చెప్తున్నారు sir. 1 meal a day, 1 meal a day, 1 meal a day. నిజంగా వాళ్ళని చూస్తే మంచిగా చెయ్యాలి అనే ఒక ఇన్‌స్పిరేషన్ వస్తుంది అందరికీ గూడా.
అవునమ్మా.
నిజంగా ఒక్కసారి తినడం వల్ల.
అవును. అంటే ఒకప్పుడు అంతే కదమ్మా! కష్టపడి పని చేసినా, ఇంట్లో ఉన్నా గానీ ఒక 30, 40 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే 2 సార్లే.
హ్మ్. ఆ!
ఈ 50 ఇయర్స్‌లోనే బ్రేక్‌ఫాస్ట్‌లని, లేకపోతే స్నాక్స్ అని, అయ్యని, ఇయ్యని రకరకాలుగా తయారైనాయి.
హ్మ్.
అప్పట్లో ఎక్కువ మంది కష్టపడేవాళ్ళు ఉండేవారు కాబట్టి, వాళ్ళు ఎర్లీ మార్నింగ్ తినేసినా గానీ, మధ్యాహ్నం ఏదో 4, 3కి ఏదో స్నాక్ లాంటిది, ఏ జంతికలు లాంటియో, ఆ సీజనల్‌గా వచ్చి ఏయో కొద్దిగా తినేవారు.
హ్మ్. ఆ!
ఆ తర్వాత తర్వాత టీ అలవాటయినోళ్ళు ఏదో తిని కొంచెం టీ తాగేవారు. అంతకు ముందర ఒక 50 ఇయర్స్ బ్యాక్ చూస్తే ఇయన్నీ లేవు కదండీ.
హ్మ్. అవును.
సంతలు లేవు, ఇన్ని రకాల కూరలు లేవు, ఇన్ని రకాల పళ్ళు లేవు, ఇంత సప్లై కూడా లేదు. దొరకాలంటేనే కష్టం అప్పుడు.
మనం చేసుకుంటున్నాం అవి ఎక్కువ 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 ఫ్యాన్సీ ఐటెమ్స్ కోసం భూమిని పాడు చేసేసి అవన్నీ తెచ్చుకుంటున్నాం.
అవునండి. అవును.
దానివల్ల పోషకాలు మాత్రం మనకి రావటం లేదు.
అంతే కదమ్మా!
హ్మ్.
మనం కూడా ప్రకృతిలో ఒక భాగమే కదండీ. ఈ ప్రకృతిలో అన్నిటిని కాపాడేది భూమి, గాలి, నీరు. ఆ మూడాటిని పాడు చేసేసాం. ఇంకా అప్పుడు మనము పాడైపోయినట్టే కదా! మనం అతీతం ఏం కాదు కదా!
ఇదండి ఫ్యాటీ లివర్ గురించి. మీరెవరైనా న్యాచురల్‌గా తగ్గించుకోవాలి అంటే రోజుకు 2 పూటలు తినండి. ఒక 16 అవర్స్ ఫాస్ట్ చేయడానికి ట్రై చేయండి. లేదు అంటారా, స్క్రీన్ మీద రాజుగారి నంబర్ కనిపిస్తుంది. ఒక ఫోన్ చేసి నా సమస్య ఇదండి, నేనేం చేయాల్సి వస్తుంది అని చెప్పి రాజుగారి సలహా తీసుకోండి. ఇంకా మీకు అవేర్నెస్ కల్పించే వీడియోస్ ఆంజనేయ రాజు గారితో చేస్తూనే ఉంటాము. Thank you so much అండి.
నమస్కారం అండి.